నమస్తే. మనం ఒక వీడియో పెట్టాము, హస్బెండ్ వైఫ్ మధ్య జరుగుతున్న గొడవలకి, ప్రాబ్లమ్స్కి అన్నిటికి కూడా ఒక సొల్యూషన్ అని లాస్ట్ వీక్లో ఒక వీడియో పెట్టాము. అది చూసిన చాలామంది హస్బెండ్ వైఫ్కి కాదు, ఫ్యామిలీలో అమ్మ నాన్న, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, అంటే అక్కకి సిస్టర్కి బ్రదర్స్ పడకపోవడం, బ్రదర్స్కి సిస్టర్స్ పడకపోవడం, ఐక్యత లేకపోవడం అలా ఉంటారు కదా, దానికి ఏదైనా సొల్యూషన్ చెప్పండి అని అడిగారు. మా సిద్ధగురు గారు దానికి ఒక సింపుల్ టెక్నిక్ పాతకాలంలో చేసే విధానం చెప్పారనమాట. అదేంటంటే చాలా ఈజీ అయిన టిప్స్ అనమాట. ఒక బూడిద గుమ్మడికాయ తీసుకోండి. ఆ బూడిద గుమ్మడికాయ తీసుకొని దానిలో మనం దిష్టి తీసేటప్పుడు మధ్యలో ఒక చిన్న స్క్వేర్ పీస్ కట్ చేసి కుంకుమ కాయిన్స్ అవి వేస్తాం కదా, అలానే కట్ చేయాలి. ఆ బూడిద గుమ్మడికాయలో మధ్యలో పీస్ కట్ చేసి దానిలో కుంకుమ ఏం వేయకండి. ఒక చిన్న ఫోటో, అంటే ఒక ఫ్యామిలీ ఫోటో, ఎవరికి ఫ్యామిలీలో బ్లడ్ రిలేషనే ఉండాలి, ఫ్రెండ్స్కి కాదు ఇది. అందరూ కలిసి ఉండాలని అభిప్రాయం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. అంటే ఓన్లీ బ్లడ్ రిలేషన్కి మాత్రమే ఇది పనిచేస్తుందట. ఒక చిన్న ఫోటో తీసుకుని దాని వెనకాల ఐక్యత ఐక్యత అని రాసేసి దీన్ని మనం దాని లోపల పెట్టేయాలి. ఎక్కడ ఆ మధ్యలో బూడిద గుమ్మడికాయలో ఒక హోల్ చేసాం కదా, ఆ మధ్యలో పెట్టేసి దాన్ని పైన క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసేది ఇంట్లో ఉంచండి. మంగళవారం పెట్టాలి ఇది ఇలాగా, ఇంకేం చేయదు దీనికి. అది ఇంట్లో ఒక పక్కన ఉండనియండి. ట్యూస్డే చేసిన దాన్ని ఫ్రైడే తీసుకెళ్ళి ఆవుకి ఇచ్చేయాలి. ఎక్కడైనా పర్వాలేదు, ఆవుకి అలాగే తీసుకెళ్ళి ఆవు తినడానికి మనం ఇచ్చేయాలన్నమాట. ఆవు తింటే సరిపోతుందట ఇది. సో ఇలా ఎన్ని వారాలు చేయాలి అంటే మనం ఆ ఐక్యత వచ్చేదాకా ఎవ్రీ ట్యూస్డే చేసి ఫ్రైడే తీసుకెళ్ళి ఆవుకి ఇచ్చేయడం, ఇలా మనం చేసుకుంటూ రావాలి. ఇన్ని వారాలు అని లెక్కలేదు. మినిమం అయితే నైన్ వీక్స్ అలాగా ఉంటుందట. నైన్ వీక్స్ అలా చేసుకుంటుంటే డిఫరెన్స్ వస్తుంది. ఇంకా కొంతమందికి ఇంకా స్ట్రాంగ్గా ప్రాబ్లం ఉన్నాయి, ఎనర్జీ లెవెల్స్ చాలా బాగాలేదని అంటే ఇంకా కూడా ఎక్కువ పట్టచ్చు, కానీ డెఫినెట్గా ఫలితం ఉంటుంది అని చెప్పారనమాట సిద్ధగురు గారు. కాబట్టి బ్లడ్ రిలేషన్కి ఐక్యత లేదు, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. ఇది ఎందుకంటే అథెంటిక్గా ఉంటాయి సిద్ధగురు గారు చెప్పేది ఏదైనా కూడా. ఇది ట్రై చేసి మీకు అటువంటి ప్రాబ్లమ్స్ తీరినాయంటే మా కామెంట్స్లో పెట్టండి. Thank you for watching.